గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్ అండి. ఒక మంచి డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి వికాస్ నగర్ అండి. మనకి గుంటూరు సిటీలోనే వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 800 గజాలండి. మనకి ఈస్ట్ ఫేస్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే వెస్ట్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 9వ తారీఖు అండి. మనకి 10వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. మీరు ప్రాపర్టీ చూడొచ్చండి. చాలా లగ్జరీగా ఉంది హౌస్ అయితే కనుక. డూప్లెక్స్ హౌస్ ఇది. ఎంత కూడా అండి మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా క్లాస్ ఏరియా అండి. ఎవరైతే గుంటూరు సిటీలో ఒక మంచి డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా సూట్ అవుతుందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 6,95,00,000 అండి. ఈ స్టార్టింగ్ ప్రైస్ మనకి ఆక్షన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే. గుంటూరులో అండి, కొరిటెపాడు దగ్గర వికాస్ నగర్లో అయితే వస్తుంది. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా లగ్జరీగా ఉంటుంది ప్రాపర్టీ కూడా. మీకు కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.